నెల్లూరులోని జిల్లా పరిషత్ కార్యాలయంలో కలెక్టర్ ఆనంద్ అధ్యక్షతన ఐఏబీ సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, కావలి నియోజకవర్గ కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారం చేపట్టిన తరువాత సకాలంలో వర్షాలు పడి అన్నదాతలు సంతోషంగా ఉన్నారన్నారు. కావలి కాలువ, దగదర్తి డిఆర్ ఛానల్ పనులు త్వరగా పూర్తి చేయాలని కోరారు. డిఆర్ ఛానల్ పరిధిలో 70,000 ఎకరాలకు నీరందించాల్సి ఉందన్నారు. సాగునీరు వదిలేందుకు ముందుగానే కాలువల అభివృద్ధి పనులు పూర్తి చేయాలని ఆయన కోరారు. మే 10లోగా నీరు విడుదల చేయాలన్నారు.
పెద్దలు, మంత్రివర్యులు, అదేవిధంగా శాసనసభ్యులు, ఇక్కడ విచ్చేసిన సహచర నీటి సంఘ అధ్యక్షులు, అధికారులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం. గత ఖరీఫ్ సీజన్లో ఇంచుమించుగా 4,40,000 ఎకరం దాకా 39 టీఎంసీలతోనే పండించుకోవటం నిజంగా అధికారుల పనితీరుకు, నీటి నిర్వహణ చేసిన నీటి యాజమాన్యులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఇప్పుడు రెండవ పంటకి మనకి ఇంచుమించుగా అన్నీ కలుపుకొని 43 టీఎంసీలు వాడుకునే విధంగా మనకి ఈరోజు నీటి నిర్వహణలో ఇవ్వటం జరిగింది. ఈరోజు సమ్మర్లో నిజంగా కొంత హార్డ్గానే ఉంటుంది వాటర్ నీటి నిర్వహణ. అంటే నాన్ డెల్టా ప్రాంతంలో ఖచ్చితంగా కొంత ఆరుతడి పంటలకి పెట్టుకునే విధంగా.
రెడ్డి గారి ఆధ్వర్యంలో కలెక్టర్ గారి అధ్యక్షతన జరిగేటువంటి ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు సమావేశంలో ముఖ్యంగా రైతుల పక్షపాతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సుభిక్షంగా వర్షాలు కురవటం, రైతులందరూ కూడా ఆనందంగా పంటలు వేసుకోవటం, మొదటి పంటలో దాదాపు మన జిల్లాలో 4,000 కోట్ల రూపాయల టర్నోవర్తో ఈరోజు రైతులందరూ కూడా పంటలు పండించడం, అందరు రైతులందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజున నీటి యాజమాన్యానికి అధ్యక్షతలుగా ఎన్నికైనటువంటి సభ్యులందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కావలి కాలువ గత 5 సంవత్సరాల పూడిక ఉన్న కారణాన 900 క్యూసెక్కులు ప్రవహించాల్సిన కాలువలో 650 క్యూసెక్కులే నీళ్లే ప్రవహిస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం 3,58,00,000 రూపాయలు నిధులు మంజూరు చేశారు. నిన్నటి రోజున నీళ్లు ఆపిన వెంటనే వర్కులు కూడా ప్రారంభమైనట్టున్నాయి. వాటిని త్వరితగతిన అధికారులందరూ కూడా పూర్తి చేసి మళ్ళా రెండో కారు పంటకు నీళ్లు ఇచ్చేటట్టుగా తొందరగా ఆ వర్కులు పూర్తి చేయాలని అధికారులందరినీ కూడా కోరుకోవడం కూడా జరుగుతుంది. కావలి కాలువ సోమశిల పుట్టుకతో కావలి కాలువ, కానీ కావలి కాలువలో ఐడియా అనేది పేరుందే కానీ ఇంతా కూడా వెట్లాండే. అక్కడ తెలిసిందల్లా వాళ్ళకి తెలిసిందంతా కూడా వ్యవసాయంలో ఊరేసుకోవడమే తెలుసు తప్ప ఇంకా వేరే మార్గాలు వాళ్ళకి తెలియదు. కైలు కట్టుకున్న కాడి నుంచి గెలాల దగ్గర నుంచి వరికి సంబంధించిన కైలు ఉన్నాయే తప్ప వేరే విధంగా లేవు. కాబట్టి పేరుకి ఐడి, కానీ పంటలు పండించే దాంట్లో సోమశిల డ్యామ్ కింద కోవూరు ఎలాగో ఉందో అదేవిధంగా ఈరోజు కావలి కూడా ఎక్కువ వరి పండించేటువంటి జిల్లాలో ఉన్నటువంటి రెండో స్థానంలో కావలి ఉంది. అందుకని మేము అధికారులందరినీ కూడా కోరుకునేది, కావలి కాలువలో ఉన్న మేజర్లు కావచ్చు, మైండ్ ఇరిగేషన్ అటువంటి చెరువులకు సంబంధించినటువంటి అన్ని ప్రాంతాలకి మా రైతులకు నీళ్లు ఇవ్వండి అని చెప్పి సందర్భంగా కలెక్టర్ గారిని, మంత్రివర్యులు కూడా కోరుకుంటున్నా. నిన్నటి రోజున ఎన్ని ఎకరాలు అయితే పంట పండిందో ఆ అన్ని ఎకరాలు మళ్ళా మా రైతులు పోయటానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్క దగదర్తి మండలంలో డిఆర్ ఛానల్కి గతంలో టెండర్లు పిలిచిన కాంట్రాక్టర్ గత గవర్నమెంట్లో చేయని కారణాన ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుకు వచ్చినందువల్ల అక్కడ 7,000 ఎకరాలకు సంబంధించినటువంటి డిఆర్ ఛానల్, డిఎం ఛానల్ వర్కులు ప్రారంభమైనాయి. కాబట్టి అక్కడ ఒక డిఆర్ ఛానల్ 5వ నెంబర్ స్లూయిస్.